Hi friends, welcome to my channel. Murali గురించి నిజం తెలుసుకొని ఊహించని నిర్ణయం తీసుకున్న అరవింద, నిజంగానే అరవింద మురళి నిజ స్వరూపాన్ని తెలుసుకోబోతుందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక మురళి అయితే అరవింద దగ్గరికి వచ్చి విక్కీ పద్మావతి ఇంటికి తిరిగి వచ్చారని, మనం ఇంటికి వెళ్ళిపోవచ్చని అంటాడు. దాంతో అరవింద్ అయితే ఇక మురళితో కలిసి ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక అరవింద్ని చూసి విక్కీ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అప్పుడే ఇక అరవింద అంటూ ఉంటుంది, మీ ఇద్దరికి ఏమీ కాకూడదని దేవుణ్ణి మొక్కుకోవడానికి వెళ్ళాను. అక్కడికి కూడా నన్ను చంపడానికి రౌడీలు వస్తున్నారని ఆయన దెబ్బలతో వచ్చి నన్ను కాపాడారు అంటూ అప్పుడు కూడా మురళినే నమ్ముతూ ఉంటుంది. మురళి మాటలని నమ్మి ఇక అరవింద్ అయితే మురళి మంచితనం గురించి చెప్తూ ఉంటుంది. అప్పుడే పద్మావతి అంటూ ఉంటుంది, అవును దినా, మమ్మల్ని కిడ్నాప్ చేసిన వాళ్ళు, మిమ్మల్ని చంపాలనుకుంటున్న వాళ్ళు ఎప్పటికీ కూడా మనకి దొరకకుండా మాత్రం ఉండలేరు. ఏదో ఒకరోజు ఆ నీచుల నిజ స్వరూపం బయటపడుతుంది. బయటపడిన రోజు వాళ్ళ బతుకు కుక్క బతుకు కన్నా హీనంగా ఉంటుంది వదిన అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది. పద్మావతి నా గురించి అంటుందని అనుకుని మురళి అయితే పద్మావతి వంక కోపంతో రగిలిపోతూ చూస్తాడు. మీ ఇద్దరికి ఏమీ కాకుండా క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చేశారు, అంతకన్నా నాకేం కావాలి అంటూ ఉంటుంది అరవింద్ అయితే. తర్వాత ఇక విక్కీ పద్మావతి ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. మొత్తానికి మనం వేసిన ప్లాను సక్సెస్ అయ్యింది. మనం పోలీసులకి కంప్లైంట్ ఇస్తామని అనుకున్నప్పుడు అది ఎవరో వీడికి చేరవేశారు. అందుకని భయపడి ఎక్కడ పోలీస్కి కంప్లైంట్ ఇస్తామని కంప్లైంట్లో డ్రైవర్ అరవింద్ గారిని తీసుకువెళ్ళింది తన భర్తే అని చెప్తాడేమో అని మొత్తం కూడా భయపడిపోయి ఇప్పుడు వదిన్ని ఇంటికి క్షేమంగా తీసుకువచ్చాడు అని పద్మావతి అయితే అంటూ ఉంటుంది. అయినా ఆ వెధవకి అసలు ఇక్కడ ఎవరు సపోర్ట్ చేస్తున్నారో, మనం మాట్లాడుకునే మాటలు ఎవరో వాడికి చెప్తున్నారు, మనకి తెలియకుండానే మన రహస్యాలని కనుక్కుంటున్నారు అంటూ పద్మావతి విక్కీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే దివ్య వాళ్ళిద్దరి మాటలు విని, వీళ్ళకి నా మీద అనుమానం రాకముందే నేను అమెరికా వెళ్ళిపోతాను. అమెరికా వెళ్ళిపోతే మా బావ చావు మా బావ సస్తాడు. అతను వేసే ఏ ప్లాన్ కూడా సక్సెస్ అవడం లేదు. ఒకవేళ నేను గనక ఇక్కడే ఉండి బావతో పాటు నేను కూడా నేరస్తురాలని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే నన్ను కూడా బ్రతకనివ్వరు. అందుకని ముందే వెళ్ళిపోతాను అని దివ్య అయితే ఇక అమెరికా వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. అమెరికా వెళ్ళడానికి వీసా, పాస్పోర్ట్ అన్నీ కూడా వచ్చేస్తాయి దివ్యకి. అప్పుడే పద్మావతి అయితే, ఏంటి దివ్య, ఎందుకు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకుంటున్నావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు వదినా, ఇక్కడ నాకు అసలు ఉండాలని అనిపించడం లేదు.
ఏంటో ఇక్కడ ఉంటే అదో రకమైన భయమేస్తుంది. అందుకే అమెరికా వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. నేను ఎలాగో అక్కడ కాలేజీలో అడ్మిషన్ తీసుకున్నాను, ఇక అక్కడికే వెళ్ళి చదువుకుంటాను. ఎక్కడైనా నాన్న ఉండరు కదా, నేను ఒంటరి దాన్నే కదా అని దివ్య అంటూ ఉంటుంది. నువ్వు ఒంటరి దానివి ఎందుకయ్యావు దివ్య? నీకు అన్నయ్య ఉన్నాడు, అక్కుంది, ఇంత పెద్ద కుటుంబం ఉంది, నువ్వు అనాథవి ఎలా అవుతావో అని అంటూ ఉంటుంది పద్మావతి అయితే. ఎంతమంది ఉన్నా నాన్న సాటి రారు కదా వదిన అని పద్మావతితో మాట్లాడుతూ ఉంటుంది, ప్రేమగా నటిస్తూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక దివ్య అమెరికా వెళ్తుందని చెప్పి విక్కీకి చెప్తూ ఉంటుంది పద్మావతి. అది విని మురళి అయితే ఇక దివ్య దగ్గరికి వెళ్తాడు. దివ్య గదిలోకి వెళ్తున్న మురళిని అయితే చూసేస్తుంది అరవింద్ అయితే. అదేంటి ఈయన దివ్య గదిలోకి వెళ్తున్నారు, దివ్యతో ఏదైనా పని పడిందా అని అనుకుంటూ ఉంటుంది. ఈయనతో నేను ఉదయం ఒక మెడిసిన్ గురించి చెప్పడం మర్చిపోయాను అంటూ మురళి గురించి ఇక దివ్య గది వైపుకి వెళ్తూ ఉంటుంది అరవింద్ అయితే. అప్పుడు ఇక మురళి అయితే తలుపు వేసేస్తాడు. తలుపు వేసేయడంతో ఇక అరవింద షాక్ అయిపోతూ, ఇదేంటి దివ్య గదిలోకి వెళ్ళి ఈయన తలుపేసుకున్నారు, లోపల ఏం చేస్తున్నారు అని అనుమానాలు వస్తూ ఉంటాయి అరవింద్కి. అప్పుడే ఇక పక్కనే ఉన్న కిటికీ దగ్గరికి వెళ్ళి చూస్తుంది. ఇక కిటికీ తలుపులు వేయడం మర్చిపోతాడు మురళి అయితే. ఇక దివ్య అయితే, ఏంటి బావా పట్టపగలే తలుపు వేసి లోపలికి వచ్చావేంటి, ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే మురళి అయితే, ఏంటి నువ్వు అమెరికా వెళ్ళిపోతున్నావా అని అంటూ ఉంటాడు మురళి. అప్పుడే ఇక దివ్య అయితే, అవును అమెరికా వెళ్ళిపోతున్నాను, ఎందుకంటే నీలాంటి వాడితో నేను చేతులు కలిపి ఈ కుటుంబాన్ని నాశనం చెయ్యాలని అనుకుంటున్నానని ఏమాత్రం ఎవరికైనా తెలిసినా నన్ను ప్రాణాలతో వదిలిపెట్టారు. అందుకనే నేను నాకు నేనుగా తప్పించుకొని వెళ్ళిపోతున్నాను. ఇక తరువాత నువ్వేం చేసుకుంటావో చేసుకో అని అంటూ ఉంటుంది దివ్య అయితే. అప్పుడే ఇక మురళి అయితే, అదేంటి దివ్య అలా మాట్లాడుతున్నావు, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడే నిన్ను చూసి నేను ప్రేమలో పడ్డాను, అరవింద్ని ఎలాగో చంపేయబోతున్నాను, ఇక ఆ పద్మావతి విక్కీ కూడా నా చేతుల్లో చేస్తారు, ఏదైతేనో వాళ్ళని కిడ్నాప్ చేసి విక్కీని చంపాలనుకొని ఆస్తిని కొట్టేయాలనుకొని వేసిన ప్లాను ఫెయిల్ అయ్యింది. తరువాత ఇక పద్మావతి నీ వీడియోలు చూపించి నిన్ను వీడియోలు తీసినట్టు అంతా కూడా పద్మావతి దగ్గర నటించాము, అవి కూడా పద్మావతి నమ్మలేదు. ఇక నమ్మకపోయేసరికి అరవింద్ని కిడ్నాప్ చేసి ఎలాగైనా సరే ఆస్తిని దక్కించుకోవాలనుకున్నాను, కానీ అది కూడా కుదరలేదు. అందుకని ఒక నిర్ణయానికి వచ్చాను, ఏదో రకంగా అరవింద్ని చంపేసి శాశ్వతంగా ఈ ఇంటికి నేను దూరమైపోయి ఆస్తి మొత్తం కూడా కొట్టేయాలని చూస్తున్నాను. ఆస్తి విక్కీ పేరు మీద అరవింద్ పేరు మీద ఉంది, సగం ఆస్తి అరవింద్తో సంతకం పెట్టించి కొట్టేస్తాను, తరువాత అరవింద్ని చంపేస్తాను అంటూ మాట్లాడుతూ ఉంటాడు మురళి అయితే. అలా మాట్లాడుతున్న మురళిని చూసి మురళి నిజ స్వరూపం తెలుసుకొని అరవింద్ అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు వరకు శ్రీరామచంద్రుడని ఎంతో దైవంగా నమ్మిన తన భర్త ఒక నీచుడు, దుర్మార్గుడని, విక్కీ పద్మావతిని చంపాలని చూశాడని తెలుసుకున్న అరవింద్ అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇలాంటి నీచుడు ఇలా ఇంట్లో తిరుగుతూ ఉంటే అది చూసి నేను తట్టుకోలేను. నా గురించి వీణ్ణి భరిస్తున్నారు, లేకపోతే నా తమ్ముడు వీణ్ణి ఎప్పుడో కూడా చంపేసేవాడు. వీడితోనా ఇన్ని రోజులు నేను కాపురం చేసింది, ఇలాంటి నీచుడితోనా నేను భార్యగా ఉంది అంటూ ఇక చాలా బాధపడుతూ ఉంటుంది అరవింద్ అయితే. అలా బాధపడుతూ అరవింద్ అయితే అక్కడే ఉన్న చాకుని తీసుకుంటుంది. చాకుని తీసుకొని లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళిన అరవింద్ని చూసి దివ్య షాక్ అయిపోతూ ఉంటుంది. కానీ చాకుని వెనకాల దాచిపెట్టుకుంటుంది అరవింద్ అయితే. అప్పుడే ఇక మురళి అయితే షాక్ అయిపోతూ, రాణమ్మ నువ్వా, నన్ను వెతుక్కుంటూ వచ్చావా అని అంటూ ఉంటే, అవును మిమ్మల్ని వెతుక్కుంటూనే వచ్చాను, కానీ ఇక్కడ మీరు చాలా బిజీగా ఉన్నట్టున్నారే అని అంటూ ఉంటుంది అరవింద్ అయితే. బిజీ ఏం లేదు రానమ్మ, తను అమెరికా వెళ్ళిపోతుంది కదా, తనకి నేను సలహా ఇద్దామని ఇస్తున్నాను అని అంటూ ఉంటాడు మురళి అయితే. అప్పుడే ఇక అరవింద చేతిలో కత్తి చూస్తుంది దివ్య. దివ్య కత్తి చూసి షాక్ అయ్యేలోపే అరవింద్ ఆ కత్తిని తీసుకొని మురళికి పొడిచేస్తుంది కడుపులో. దాంతో ఒక్కసారి మురళి షాక్ అయిపోతూ, ఏంటి రానమ్మ అంటూ కుప్పకూలుతాడు. నా కుటుంబాన్ని రోడ్డు పాలు చెయ్యాలనుకుంటున్నావా? నిన్ను ఎంత నమ్మాను, కానీ నువ్వు నాకు ఇంత నమ్మక ద్రోహం చేశావో, ఇక నువ్వు బ్రతికే ఉంటే నా కుటుంబాన్ని ఏం చేస్తావో అంటూ మురళిని హత్య చేస్తుంది అరవింద్ అయితే. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నువ్వు నేను ప్రేమ సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.